కృష్ణవేణి తెలుగింటి విరిబోణి, కృష్ణవేణి మా ఇంటి అలివేణి అని ఒక మహాకవి వర్ణించిన తొలిసారి ముద్దివ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ అంటూ చెలికాడు కవ్వించిన తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా ఏరులా సెల ఏరులా కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా అని ఒక భావకుడు ఆలపించిన నుదుట కళ్యాణ తిలకముతో పసుపు పారాణి పదవులతో వధువునను ఓరగ చూస్తుంటే జీవితాన పూలవాన అని వరుడు పరవశించిన కదలక చెదరక నిలిచిన నిండైన వ్యక్తిత్వంతో రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా బోయనైనా కాకపోతిని పుణ్యచరితం పాడగా అంటూ ఆధ్యాత్మికత చెంది కళనే తపస్సుగా అవపోసన పట్టిన నటి కళాభినేత్రి vanisri గారు.